Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఆయన కోసం కనిపెట్టుకోవడం అంటే ఎంత గొప్ప ధన్యతో కదా. భక్తులు అందుకే ఎవరైతే ఆయన కోసం కనిపెట్టుకుని ఉంటారో వారు ధన్యులు అంటున్నారు. అంతేకాదు, యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులని కూడా వాక్యం సెలవిస్తోంది. కాబట్టి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఎటువంటి వ్యక్తివి? ప్రభు కోసం కనిపెట్టుకునే వ్యక్తివేనా? లేదంటే నీ ఇష్టానుసారంగా జీవిస్తూ నీ నిర్ణయాలు నీవే తీసుకునే వ్యక్తిగా ఉన్నావా? నీ జీవితంలో ఏ విషయంలో అయినా సరే నీ ప్రభు చిత్తం జరగాలని నీవు కోరుకునే వ్యక్తివేనా? మరి వాక్యం గమనిస్తే భక్తులు అంటున్నాడు, ఆయన నిమిత్తం కనిపెట్టుకున్న వారందరూ ధన్యులు అని. నిజమే కదా. ఎవరైతే ఆయన కోసం కనిపెట్టుకుంటారో వారు ధన్యులే. ఎవరైతే ఆయన్ని నమ్ముకుని రక్షకునిగా ఒప్పుకున్నారో వారు ధన్యులే. ఎవరైతే ఆయన్ని ఆశ్రయిస్తున్నారో, ఆయన మీద ఆధారపడుతున్నారో వారు ధన్యులే. అంతకుమించి వేరే చెప్పాల్సిందేం లేదు. ఆయన వైపు చూస్తూ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళే ప్రతి ఒక్కరూ ధన్యులే. యేసుని రక్షకునిగా అంగీకరించి మరి తమ ఆత్మీయ జీవితంలో ఎవరైతే ఎదుగుతూ ఉంటారో వారందరూ ధన్యులే అనమాట. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి కూడా ఏంటని ఆలోచించు. మరి నీవు కూడా అటువంటి ధన్యతను కలిగి ఉండాలంటే నీవు కూడా ప్రభు కోసం కనిపెట్టుకుని ప్రార్థించే వ్యక్తివై ఉండాలి. నీవు ఆయన కోసం కనిపెట్టుకుని ఉంటే ఏం జరుగుతుంది? ప్రభు నీ నిరీక్షణకు తప్పక జవాబిస్తాడు. ఏదైతే ఆశపడి ఆయన కోసం కనిపెట్టుకుని ఉన్నావో మరి ఆ నిరీక్షణ యేసులో సఫలమవుతుంది. ప్రభు నీకు అన్ని విషయాలను సహాయము చేస్తాడు. మరి నీకున్న సందేహాలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. నీకున్న సమస్యలన్నిటి నుంచి కూడా ఆయన విడుదల ఇస్తాడు. నీ పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టగల సమర్థుడు ఆయన మాత్రమే. నీ ప్రతి వ్యతిరేక పరిస్థితిని కూడా ఆయన అనుకూలంగా మారుస్తాడు. మరి మనుషుల్ని ఆశ్రయించడం మానేసి ఇప్పుడైనా ప్రభు కోసం కనిపెట్టుకునుండు. ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. ఆమేన్.